హైదరాబాద్లోని మూసీ నది పరివాహక ప్రాంతాల్లో గురువారం ఉదయం నుంచి ఉద్రిక్త వాతావరణం నెలకొంది. మూసీ సుందరీకరణలో భాగంగా నదీ గర్భంలోని ఆక్రమణలు తొలగించాలని సంకల్పించిన రాష్ట్ర ప్రభుత్వం మూసీ పరిధిలోని మూడు జిల్లాల్లో ఇరవై ఐదు ప్రత్యేక సర్వే బృందాలతో సర్వే నిర్వహిస్తోంది. భారీ బందోబస్తు మధ్య సాగుతున్న ఈ సర్వేతో ఆయా ప్రాంతాల్లో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. హైదరాబాద్ జిల్లా పరిధిలో పదహారు బృందాలు, రంగారెడ్డి జిల్లాలో నాలుగు, మేడ్చల్లో ఐదు బృందాలు సర్వే చేస్తున్నాయి. నదీ గర్భంలోని నిర్వాసితుల నిర్మాణాల వివరాలను రెవెన్యూ అధికారులు అడిగి తెలుసుకుంటున్నారు. మూసీ నదిలో ఉన్న బఫర్ జోన్లో నిర్మాణాలకు మార్కింగ్ చేస్తున్నారు. చాదర్ఘాట్, మూసానగర్, శంకర్నగర్లోని మూసీ పరివాహక ప్రాంతాల్లో అధికారులు సర్వే చేపట్టారు. మరోవైపు గోల్కొండ పరిధిలోని ఇబ్రహీం బాగ్ ప్రాంతంలోని సర్వే చేశారు. లంగర్ హౌస్ డిఫెన్స్ కాలనీలో సర్వే కొనసాగింది. ఇప్పటికే ఆక్రమణలు గుర్తించిన ప్రభుత్వం అర్హులైన పేదలకు పునరావాసం కల్పించేందుకు ఏర్పాటు చేస్తోంది. కాగా ప్రభుత్వం చేపడుతున్న సర్వేను మూసీ పరివాహక ప్రాంతాల్లోని ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. తమకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అవసరం లేదని రూపాయి రూపాయి పోగు చేసుకుని ఇల్లు కట్టుకున్నామని చెప్తున్నారు. ఇల్లు కట్టుకునేందుకు అనుమతి ఇచ్చిన పత్రాలు, కరెంటు బిల్లులను సైతం కొందరు చూపుతున్నారు.